సామాజిక మాధ్యమాల వేదికగా మానసికంగా మహిళా ప్రజాప్రతినిధులను కుంగదీసేలా పోస్టింగులు ఉంచడం, ప్రచారం చేయడం మెంటల్ వయోలెన్స్ గా పరిగణించాల్సి ఉంటుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. సిడ్నీలో ఇటీవల జరిగిన కామన్వెల్త్ సమావేశంలో భారత ప్రతినిధిగా పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. కామన్వెల్త్ సమావేశాల్లో మహిళల అసమానత్వం, మహిళా ప్రజాప్రతినిధుల పట్ల దురాచారాలు, ఇతర అంశాలపై చర్చించామని చెప్పారు. ఎప్పటికప్పుడు మహిళా ప్రజాప్రతినిధులతో చర్చిస్తూ సమస్యల పరిష్కారానికి వీలుగా శిక్షణ తరగతులు నిర్వహించి వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపేలా చూడాల్సి ఉందన్నారు.
మహిళల పట్ల జరుగుతున్నటువంటి, అంటే మహిళా ప్రజా ప్రతినిధుల పట్ల జరుగుతున్నటువంటి దురాచారాలు, అదేవిధంగా వారి మీద వయలెన్స్ ఏదైతే ఉంటుందో, వయలెన్స్ అనేది కేవలం భౌతికంగా వారిని అటాక్ చేయటము, లేకపోతే వారిని ఇబ్బంది పెట్టడం, లేకపోతే దెబ్బతీయటం కాకుండా సోషల్ మీడియాలో ఏవైతే వార్తలు వస్తాయో, అంటే మానసికంగా మహిళా ప్రజాప్రతినిధుల్ని కుంగదీసే విషయాలు ఏవైనా సరే దాన్ని కూడా మెంటల్ వైలెన్స్ కింద తీసుకోవటం, పరిగణించడం జరుగుతుంది. కనుక ఇటువంటి అంశాలన్నింటి మీద కూడా దేశంలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులతో ఎప్పటికప్పుడు సంవాదిస్తూ వారిలో అవగాహన, అదేవిధంగా ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి కావలసినటువంటి ట్రైనింగ్ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మళ్ళీ మనం కామన్వెల్త్లో ప్రస్తావించి వారి సహకారం అందుకునేటువంటి అవకాశం అనుకుంటుంది. సహకారం అంటే కేవలం ఇది ధన రూపేణా ఉండనవసరం లేదు. టెక్నాలజికల్ సపోర్ట్ మహిళా ప్రజాప్రతినిధులకు ఇస్తూ వారిలో ఆత్మస్థైర్యాన్ని పెంచేటువంటి ఒక సహకార కార్యక్రమం కూడా కామన్వెల్త్ నిర్వహిస్తుంది.